లైట్ ఇటు చూపించు బుజ్జి, ఇటు చూపించమంటున్నానా? నాకేం కనపడడం లేదు బుజ్జి. ఇప్పుడు పద.
ఎదుగోండి, మీరే ఉంచుకోండి.
అక్కర్లేదు, నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు.
వద్దు, ఎదుగోండి, మీరే పెట్టుకోండి. మీ దారి మీది, నా దారి నాదే.
బుజ్జి.
అదేగా ఉదయం మీరన్నదే?
కాదు
అవును.
కాదు బుజ్జి, నీ ప్రవర్తన పోకడ సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే.
అదేం కాదు.
మరి
మీకు నేనంటే ఇష్టం లేదు
అని నేను చెప్పానా నీతో? అని నేను నీతో చెప్పానా బుజ్జి? నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి.
మరి ఉదయం ఎందుకలా అన్నావు?
ఏమని?
నీతో మెలగొద్దని అన్నావా లేదా?
నేను మరో విధంగా అన్నాను. నువ్విప్పుడు పిల్లాడువు కాదు, పెద్దవాడువయ్యావు. అందుకనే.
అందుకని అందుకని మనిద్దరం విడిపోవాలా? అదేగా అర్థం?
అక్కర్లేదు, విడిపోనక్కర్లేదు. ఎన్నటికీ కలిసిమెలిసి ఉందాం. పద. అరెరే, ఏంటిది చిన్నపిల్లాళ్ళా ఏడుస్తున్నావా బుజ్జి? సరే, మన మనస్పర్ధలు తీరిపోయాయి.